శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ ఆదివారం నాడు కథా ప్రయాణంలోని పాటల పల్లకి శీర్షిక క్రింద గుండమ్మ కథ సినిమా గురించిన విశేషాలతో మీ ముందుకు వచ్చాను. ఏ చిత్ర పరిశ్రమలోనైనా కొన్ని క్లాసిక్ మూవీలు ఉంటాయి. వాటిని ఎన్నిసార్లు ఎన్ని తరాలు చూసినా ఎప్పుడూ కొత్త ఆవకాయలా ఘాటుగా నవనవలాడే బంగినపల్లి మామిడిలా ఉంటాయి. అలాంటి చిత్రాల్లో ప్రస్తుతం మనం ముచ్చటించుకోబోయే గుండమ్మ కథ ఒకటి. 1962 జూన్ 7న విడుదలైన ఈ చిత్రం మంగళవారం అంటే జూన్ 7తో 63 వసంతాలు పూర్తి చేసుకుంటూ ఉంది. ఇలాంటి సినిమా అసలు ఎవరు చూస్తారు అన్న దగ్గర మొదలై ఈ సినిమా చూడని వారు ఉన్నారా అన్నంతవరకు వెళ్ళింది. అలాంటి క్లాసిక్ గురించి కొన్ని ఆసక్తికర విషయాలు మీకోసం. గుండమ్మ కథ ఓ కన్నడ మూవీ రీమేక్. జానపద బ్రహ్మ విఠలాచార్య 1958లో మనే తుంబిద హెణ్ణు అనే సినిమా తీశారు. ఆ కథ నాగిరెడ్డికి చాలా బాగా నచ్చింది. ఆ తర్వాత నరసరాజు సహకారంతో తెలుగు నేటివిటీకి తగ్గట్టుగా మార్పులు చేశారు. నాగిరెడ్డి సినిమాలకు సంబంధించి ఏ నిర్ణయం తీసుకున్నా అంతిమంగా చక్రపాణి ఆమోదముద్ర వెయ్యాలి. కన్నడ సినిమాల్లో ఉన్న కొన్ని విషయాలు నచ్చని చక్రపాణి షేక్స్పియర్ రచన టేమింగ్ ఆఫ్ the షూ నుంచి కొంత స్ఫూర్తి పొంది అచ్చ తెలుగు కథను సిద్ధం చేశారు. గుండమ్మ కథకు ఆధారమైన మనే తుంబిద హెణ్ణులో ఓ పాత్ర పేరు గుండమ్మ. కథను మార్చుకోవడంలో గుండమ్మను ప్రధాన పాత్రగా చేసుకున్నారు. అసలు ఆ పాత్రకు తెలుగులో ఏ పేరు పెట్టాలా అని ఆలోచిస్తుండగా అదే పేరు ఉంచేయమని చక్రపాణి సలహా ఇచ్చారు. చివరకు దాన్నే ఖాయం చేశారు. ఆ సినిమాలో అగ్రహీరోలున్నా ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ పేరుపై సినిమా టైటిల్ పెట్టడం విశేషం. ఒక దర్శకుడుగా తొలుత బిఎన్ రెడ్డి పేరును అనుకున్నారు. ఒక రీమేక్ను అంత పెద్ద దర్శకుడితో తీయిస్తే బావుండదని పుల్లయ్యను ఎంచుకుంటే ఎలా ఉంటుందా అని చర్చించారు. నరసరాజు రాసిన డైలాగ్ వెర్షన్ ఆయనకు పంపితే ఈ ట్రీట్మెంట్ నాకంత నచ్చలేదు అన్నారట. దీంతో నాగిరెడ్డి రంగంలోకి దిగి కమలాకర కామేశ్వరరావుకు దర్శకత్వం బాధ్యతలు అప్పగించారు. ఇక్కడ మరొక విషయం ఏంటి అంటే కామేశ్వరరావు అప్పటి వరకు పౌరాణిక చిత్రాలే తీశారు. ఈ సినిమా ద్వారా తొలిసారి ఓ సాంఘిక చిత్రానికి దర్శకత్వం వహించారు. ఈ సినిమా కోసం అప్పటి అగ్రస్టార్స్ అయిన ఎన్టీఆర్, ఏఎన్ఆర్, సావిత్రి, జమున, svr, ramanareddy వంటి వారిని ఎంపిక చేశారు. అయితే అందరూ డేట్స్ ఇచ్చినా సినిమా మాత్రం మొదలుపెట్టలేదు. అందుకు కారణం గుండమ్మ పాత్ర ఎవరు చేయాలి? ఒక షూటింగులో suryakantam మాట తీరు గమనించిన నాగిరెడ్డి గుండమ్మ పాత్రకు ఆమె అయితేనే కరెక్ట్గా ఉంటుంది అని భావించారు.
ఇదే విషయాన్ని ఎన్టీఆర్ వద్ద ప్రస్తావిస్తే ఆయన కూడా మరో మాట చెప్పకుండా ఓకే అనేశారు. గుండమ్మ కథలోని అన్ని పాటలను పింగళి నాగేంద్రరావు రాశారు. ఘంటసాల వెంకటేశ్వరరావు సంగీతం అందించారు. ఇందులోని ప్రతి పాట ఒక క్లాసిక్. ఇందులోని పాటల చిత్రీకరణ చాలా విచిత్రంగా జరిగింది. కోలు కోలోయమ్మ కోలో నాసామి పాటలో రామారావు, నాగేశ్వరరావు, సావిత్రి, జమున నలుగురు నటించారు. పాట షూట్ చేసే సమయంలో హీరోలిద్దరికీ ఒకేసారి సమయం కుదరకపోవడంతో రామారావు సావిత్రిపై ఒకసారి, నాగేశ్వరరావు జమునపై ఒకసారి విడివిడిగా చిత్రీకరించారు. ఇక ప్రేమయాత్రలకు బృందావనము పాట వెనుక కూడా ఓ చిత్రమైన చర్చ జరిగింది. పాటల రచయితైన పింగళి చక్రపాణి దగ్గరకు వచ్చి తర్వాత డ్యూయెట్ ఏ ప్రాంతంలో తీస్తున్నారు అని అడిగారట. ఎక్కడో తీయటం ఎందుకు, పాటలో దమ్ముంటే విజయ గార్డెన్స్లోనే చాలు, ఊటీ, కశ్మీర్, కొడైకెనాల్ ఎందుకు అన్నారట. ఆయన అన్నమాటను దృష్టిలో పెట్టుకుని ప్రేమయాత్రలకు బృందావనము పాట రాశారు పింగళి. గుండమ్మ కథ ఎన్టీఆర్ నటించిన 100వ చిత్రం. అప్పటికాయన తెలుగు చిత్ర పరిశ్రమలో నటరారాజు. అలాంటి వ్యక్తి అంజి పాత్ర ఒప్పుకోవడం అందర్నీ ఆశ్చర్యపరిచింది. పైగా తనకు ధీటుగా నటించే ఏఎన్ఆర్ స్టైలిష్గా కనిపిస్తారు. ఎన్టీఆర్ మాత్రం సినిమాలో ఎక్కువ భాగం నిక్కర్తో కనిపిస్తారు. అంతేకాదు పిండి రుబ్బుతారు. నటనపై ఎన్టీఆర్కు ఉన్న నిబద్ధతకు ఈ సినిమా ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. ఎన్టీఆర్, ఏఎన్ఆర్లు కలిసి నటిస్తే ఓ సమస్య, తెరపై ముందు ఎవరి పేరు వేయాలి అని. గుండమ్మ కథ విషయంలోనూ ఇదే సమస్య వచ్చింది. దీనికి నాగిరెడ్డి చక్కని ఉపాయం ఆలోచించారు. అసలు తెరపై పేర్లే వేయకుండా ఫోటోలు చూపించాలి అని నిశ్చయించుకున్నారు. అలా సినిమా పేరు తర్వాత ఎన్టీఆర్, ఏఎన్ఆర్, సావిత్రి, జమున, svr ఫోటోలు పడతాయి. ఆ తర్వాత suryakantam, ఛాయాదేవి, ramanareddy ఫోటోలు వేశారు. గుండమ్మ కథ విడుదలకు 10 రోజులు ఉందనగా ఎల్వి ప్రసాద్ ఇంట్లో జరిగిన పెళ్లి వేడుకలో ఈ సినిమాను ప్రదర్శించారు. అక్కడ తెరపై ఎన్టీఆర్ నిక్కర్తో కనిపించగానే ప్రివ్యూ చూస్తున్న పిల్లలందరూ నవ్వేశారు. అదే సమయంలో కథ ఏమీ లేదని, suryakantamలో గయ్యాళిదనాన్ని సరిగా చూపించలేదని విమర్శలు వచ్చాయి. కానీ వాటన్నిటినీ దాటుకుని గుండమ్మ కథ ఎవర్ గ్రీన్ మూవీ అయ్యింది. ఇప్పటికీ ఎప్పటికీ నిలిచే టాప్ క్లాసిక్ మూవీల్లోనూ ఒకటిగా నిలిచింది. ఈ సినిమాకు సంబంధించిన ఇతర విశేషాలేంటంటే, ఈ సినిమా రామారావుకి 100వ సినిమా కాగా నాగేశ్వరరావుకి 99వ సినిమా. ఘంటసాల సినిమా సౌండ్ ట్రాక్ మరియు స్కోర్ను సమకూర్చారు. ఈ సినిమా ప్రొడక్షన్ ఒక సంవత్సరం పాటు కొనసాగింది. ఇది మద్రాస్ మరియు చుట్టుపక్కల ప్రాంతాల్లో చిత్రీకరించబడింది. ప్రధానంగా విజయవాహిని స్టూడియోస్లోని సెట్స్లో. 7 జూను 1962న విడుదలైన ఈ గుండమ్మ కథ స్క్రీన్ ప్లే మరియు నటీనటుల నటనకు ప్రశంసలు అందుకుంది. ఈ చిత్రం కమర్షియల్ 100 రోజుల రన్ను పూర్తి చేసింది మరియు విజయవాడ దుర్గా కళామందిర్లో సిల్వర్ జూబ్లీ రన్ను పూర్తి చేసుకుంది.
ఇది విజయ ప్రొడక్షన్స్ యొక్క స్వర్ణయుగం యొక్క చివరి చిత్రంగా పరిగణించబడుతుంది. ఇక కథ విషయానికొస్తే గుండమ్మ ఒక ధనిక వితంతువు. ఆమె సవతి కూతురు లక్ష్మి పనిమనిషిగా పనిచేసే నిస్వార్థ వ్యక్తి. గుండమ్మకు ఒక కుమార్తె సరోజ, కుమారుడు ప్రభాకర్ ఉన్నారు. గుండమ్మకు సవతి సోదరుడు గంటయ్య ఉన్నాడు. అతను జిత్తులమారి పాల వ్యాపారం చేస్తూ ఉంటాడు. జైల్లో ఉన్న తన నేరస్తుడైన కొడుకు భూపతికి సరోజతో వివాహం జరిపించాలి అని గంటయ్య కోరుకుంటాడు. గుండమ్మకు తెలియకుండా ఈ లక్ష్యాన్ని సాధించేందుకు సరోజకు వచ్చే ప్రతి పెళ్లి ప్రతిపాదనను చెడగొట్టేవాడు గంటయ్య. సరోజ అహంకారం, లక్ష్మి మర్యాదపూర్వక వైఖరి గంటయ్యకు పరోక్షంగా తోడ్పడతాయి. గుండమ్మ లక్ష్మిని ఒక విచ్చలవిడివాడికి మరియు సరోజను దూరపు పట్టణం వీరాపురంలో నివసించే ధనవంతుడు రామభద్రయ్య కొడుకుతో వివాహం చేయాలని నిర్ణయించుకుంటుంది. సరోజ అంటే గుండమ్మ కూతురి గురించి ఒక వివాహ బ్రోకర్ ద్వారా రామభద్రయ్య తెలుసుకుని ఆమె చనిపోయిన భర్త తన స్నేహితుడని, తన అత్తమామలను ఒప్పించడంలో తన కుమార్తెకు పెళ్లి చేయమని చెప్పడంలో అతనికి సహకరించాడని గుర్తించి గుండమ్మ ఇంటికి వెళ్తాడు. గంటయ్య సహాయంతో గుండమ్మ ఇంట్లో పరిస్థితులను గమనించిన రామభద్రయ్య తన పెద్ద కొడుకు ఆంజనేయ ప్రసాద్ను అంజీ అనే పనివాడిగా గుండమ్మ ఇంటికి పంపిస్తాడు. అతను చాలా అమాయకుడుగా మరియు విధేయుడిగా భావించి గుండమ్మ అతనికి తన సవతి కూతురు లక్ష్మితో వివాహం జరిపిస్తుంది. రామభద్రయ్య తన చిన్న కొడుకు రాజాను సరోజతో పెళ్లికి పంపిస్తాడు. రాజా తన కజిన్ పద్మ, సరోజ స్నేహితురాలు మరియు ప్రభాకర్ క్లాస్మేట్ మరియు ప్రేమికుడి ద్వారా సరోజను కలుస్తాడు. అంజీ మరియు లక్ష్మి వివాహం చేసుకుంటారు. ఈ లోపల తండ్రి రామభద్రయ్య తన ప్రణాళిక ప్రకారం రాజా మరియు సరోజల వివాహాన్ని వ్యతిరేకిస్తూ గుండమ్మకు లేఖ వ్రాస్తాడు. ఈ లోపల అంజీ గంటయ్య ఇష్టానికి విరుద్ధంగా సరోజ మరియు రాజాల వివాహాన్ని నిర్వహిస్తాడు. కొద్దిసేపటి తర్వాత ప్రభాకర్ పద్మల వివాహం కూడా జరిపిస్తారు. రాజా తాగుబోతులాగా నటించి సరోజ సంపదను సంపాదించాలి అని కోరుతూ రామభద్రయ్య కొడుకుగా మారువేషాలు వేస్తాడు. అంజీ గుండమ్మల మధ్య మనస్పర్ధలేర్పడి లక్ష్మితో కలిసి వెళ్ళిపోతాడు అంజీ. రాజా రామభద్రయ్య తర్వాత లక్ష్మికి నిజాన్ని వెల్లడిస్తారు. గుండమ్మ ఇంటి నుండి రాజా కూడా బయటపడతాడు. సరోజ అతన్ని అనుసరిస్తుంది. వాళ్ళు రామభద్రయ్య ఇంట్లో తోటమాలిగా చేరతారు. మరియు సరోజకు తమ యజమాని గురించి తెలియదని రాజా నిర్ధారిస్తాడు. ఈ ప్రక్రియలో సరోజ పాత్ర అహంకారం నుండి కష్టపడి పనిచేసే మర్యాదగల వ్యక్తిగా మారుతుంది. ఈ నేపథ్యంలో గుండమ్మను పద్మ యొక్క క్రూరమైన ఆత్మవిశ్వాసం గల అత్తైన దుర్గ చిత్రహింసలకు గురిచేస్తుంది. ఈ పాత్రధారి ఛాయాదేవి. భూపతి జైలు నుంచి విడుదలవుతాడు మరియు గంటయ్య తనకు కొంత డబ్బు ఇమ్మని గుండమ్మను అడుగుతాడు. గుండమ్మ అహంకారం కారణంగా ప్రభాకర్ మరియు పద్మ బెంగుళూరు వెళ్ళిపోతారు. దుర్గ లాకర్లోని డబ్బును దొంగిలించి గుండమ్మ దొంగతనం చేసిందని ఆమె మీద నేరాన్ని మోపి ఇంటి వెనక గదిలో బంధిస్తుంది.
లక్ష్మి మరియు అంజి గుండమ్మను చూసి ఆమె పరిస్థితిని కలిసి ఆమె పరిస్థితిని తెలుసుకుంటారు. లక్ష్మి మరియు గుండమ్మ దుర్గను బలవంతపెట్టి ఆమె దొంగిలించిన డబ్బును వెనక్కి తీసుకుంటారు. భూపతి దుర్గను రక్షించడానికి వస్తాడు. కానీ ద్వంద్వ పోరాటంలో అంజి చేతిలో ఓడిపోయి ఆసుపత్రి పాలవుతాడు. ఈలోగా సరోజ తన యజమాని అయిన రామభద్రయ్యని కలుసుకుని తీవ్ర వాగ్వివాదం తర్వాత బయటకు వెళ్ళిపోతుంది. ఆమె దారిలో లక్ష్మిని కలుసుకుని రాజా యొక్క ప్రణాళిక గురించి మరియు రామభద్రయ్య గారు తన మామగారిని తెలుసుకుంటుంది. గుండమ్మ తన కూతుళ్లతో రామభద్రయ్య ఇంట్లో ఉండడంతో సినిమా ముగుస్తుంది. గుండమ్మ కథ యొక్క నిర్మాణ దశ దాదాపు ఒక సంవత్సరం పాటు కొనసాగింది. రామారావు మరియు నాగేశ్వరరావు ఇద్దరు ప్రాజెక్ట్ కోసం బల్క్ డేట్లు ఇవ్వడంలో జాప్యం చేయడం ఒక కారణం. షెడ్యూల్ వైరుధ్యాల కారణంగా సినిమా షూటింగ్ తీవ్రంగా ప్రభావితమైంది. చక్రపాణి కీలక ఆర్టిస్టులందరికీ టెలిఫోన్ కాల్స్ చేసేవాడు మరియు వారి లభ్యత ఆధారంగా సన్నివేశాలు కూడా చిత్రీకరించబడ్డాయి. కోలు కోలోయన్న పాట చిత్రీకరణ దీనివల్ల గణనీయంగా ప్రభావితమైంది. నలుగురు ప్రధాన నటులు పాట చిత్రీకరణలో వలసి ఉంది. నిర్మాణానంతర దశలో సన్నివేశాలు సాఫీగా సాగేలా చిత్ర ఎడిటర్ జాగ్రత్తలు తీసుకున్నారు. అంజీ మరియు రాజా ఈలలతో కమ్యూనికేట్ చేస్తున్న ఈ పాటకు ముందు సన్నివేశం నరసరాజుచే భావన చేయబడింది. ప్రేమయాత్రలకు పాటను ఊటీ లేదా బృందావన్ గార్డెన్, శ్రీరంగపట్నంలో చిత్రీకరించే ప్రణాళికను వదిలి విజయవాహిని స్టూడియో సమీపంలోని గార్డెన్స్లో చిత్రీకరించారు. సినిమా షూటింగ్ సమయంలో మద్రాసులో కిక్ బాక్సింగ్ టోర్నమెంట్ జరిగింది. ఇది రామారావు మరియు కాళేశ్వర మధ్య పోరాట సన్నివేశాన్ని జోడించటానికి చక్రపాణి మరియు కామేశ్వరరావులను ప్రేరేపించింది. ఇక ఈ సినిమాలో ఇతర ఆణిముత్యాలైన పాటలు ఏంటంటే లేచింది నిద్ర లేచింది మహిళాలోకం, సన్నగ వీచే పిల్లగాలిలో సుశీల గారు గానం చేసిన గీతం, అలిగిన వేళని చూడాలి, ఎంత హాయి ఘంటసాల పి సుశీల గానం చేశారు. ప్రేమయాత్రలకు బృందావనము మరొక గొప్ప పాట మనిషి మారలేదు, మనం ప్రస్తావించుకుంటున్న కోలు కోలోయన్న. ఈ రకంగా ఆణిముత్యాల వంటి గీతాలతో ప్రేక్షక లోకాన్ని ఎంతగానో అలరించింది గుండమ్మ కథ సినిమా. మరి ఇంత గొప్ప సినిమాను మళ్ళీ ఎవరైనా రీమేక్ చూస్తే చూడాలని తెలుగు ప్రేక్షకులు ఉవ్విళ్ళూరుతున్నారు. కానీ ఉన్న ఒకే ఒక అస్సలు సమస్య గుండమ్మ పాత్ర. విన్నారుగా గుండమ్మ కథ సినిమా వెనుక ఉన్న నేపథ్య విశేషాలను. వచ్చే వారం ఇటువంటిదే మరో మంచి సినిమా యొక్క ముచ్చటలతో మీ ముందుకొస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.